మీరంతా గమనిచ్చిర్రో లేదో, ఊర్ల పొంటి యాదవన్నలు వాళ్ళ వాళ్ళ గొర్రెల మందని ఈడ్చి అడవిలకు తోలుకపోతుంటారు. అక్కడ ఆకులు అల్మలు మేపుకొని మళ్ళా పొద్దుకి ఇల్లు చేరొస్తారు. వచ్చేటప్పుడు తతిమోళ్ళ గొర్రెలు కూడా కలిసి అంత పెద్ద మందనే అవుతుంది. అట్లా ఊరి నడి చౌరస్తా కాడికి రాగానే మంద ఎంత పెద్దగున్నా ఎవరి గొర్రెలు వాళ్ళ యజమాని ఇంటి తొవ్వ పడుతుంటాయి. అగో అట్లనే ఓ కాడ కూడా ఇచ్చంద్రమైన ఆవుల పంచాతోటి అయ్యింది. మరి గల్లొల్లేందో మనం కూడా చూద్దాం పార్రి. అగ్గ గీలేంది నడి చౌరస్తాల నిలబడి పశువుల బేరం చేస్తుర్రు, కొంపదీసి ఈడేమన్నా కొత్త అంగడి గిట్లేమన్నా షురువైతుందా ఏంది అని అనుకునేరు. అసలు ముచ్చట అలాగుంది.
రక్తం ఉంటే, రక్తం పుట్టి ఉంటే, అమ్మాయిలకు పుట్టి ఉంటే ఇది నాది.
చూసిర్రు కదా, అమ్మయ్యకు పుట్టి ఉంటే ఇది నాదని ఇట్లా తెగేసి చెప్తుండు. ఇంతకు ఈడైతున్న పంచాది ఏంటిదంటే, ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం బిఎం బంజర్ రింగ్ సెంటర్ కాడ ఒకళ్ళిద్దరు మనుషులు గీ ఆవులు మాయంటే మాయని లొల్లికి దిగిర్రట. ఇక ఆయన నోటనా ఈ నోటనా లొల్లి పెద్దగానే అయ్యిందట. అట్లా ముచ్చట పోలీసోళ్ళకి ఎరికైతే వాళ్ళు రానే వచ్చిర్రు. వచ్చి ఏదో సర్ది చెప్పబోతే, ఏ లేదు సార్ గీ ఆవులు నాయే అని ఇద్దరికిద్దరు మళ్ళా లొల్లి పెద్దగా చేసిర్రట. అదిన్న పోలీసులు గిట్లయితే కాదు, మేం చెప్పినట్లు చెయ్యుర్రి అని అన్నారట. మీరిద్దరు ఆవులను గీ చౌరస్తా కాడనే ఈడ్చిపెట్టిపోర్రి, మీరు పోయినాక అవి ఎవరింటికొస్తాయో గీ ఆవులు ఆళ్ళయ్యే అన్నట్లు చెప్పిర్రట. సరే ఎవలేయో చూద్దాం పట్టు అన్నట్లు దగ్గర పట్లనే ఉన్న ఆంజనేయ స్వామి గుడి కాడ ఈడ్చిపెట్టిపోయిర్రట. ఇక మరి అవి ఎవరింటికి పోయినాయో ఎటు పోయినాయో తెలియదు గాని ఆవుల పంచాయత్ జయంగా చౌరస్తా అంతా జనంతోని నిండిపోయింది. ట్రాఫిక్ కూడా జమై వచ్చిపోయే బండ్లకు తక్లీబైందట. ఆయన పోలీసోళ్ళు కూడా గట్లెట్లా చెప్తారు, ఇంతకై ఎక్కడికేంచి వచ్చినాయి, ఎవలి ఏం కథ అని అరుసుకోకుండా వాటి ఎట్లా చెప్తారు అని అంటుర్రు గీ ముచ్చట చూసిన కొంతమంది పబ్లిక్.